ఆదిలో దివ్యలోకాల్లో కైలాస పర్వతం పైన ప్రకాశవంతమైన వెలుగు మధ్య సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. శివుడు, పార్వతీదేవి ఈ దివ్య బిడ్డను చూస్తూ ఆనందంతో నిండిపోయారు. ఆకాశం నుంచి ఒక పవిత్ర కాంతి ప్రసరిస్తూ సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ఆ కాంతి ఆయన శక్తివంతమైన స్వరూపాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. కమల పువ్వుపై కూర్చున్న సుబ్రహ్మణ్యుడు చేతిలో దివ్య ఆయుధం వెల్తో ఈ ప్రపంచానికి రక్షకునిగా అవతరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు చిన్నవాడిగా పెరుగుతూ తన అమాయకత్వం మరియు ఆనందంతో స్వర్గానికి మిక్కిలి పరమానందంగా ఉంటాడు. దివ్య తోటలో పుష్పాలు వికసిస్తున్నాయి, వృక్షాలు ఆకుపచ్చగా మెరుస్తున్నాయి మరియు పక్షులు ఆనందంగా చుట్టూ ఎగురుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి తన మయూరం మరియు ఇతర దివ్య జంతువులతో సరదాగా ఆడుకుంటూ తన చిరునవ్వుతో ప్రతి ప్రాణికి ప్రేమ మరియు ఆనందాన్ని ప్రసరిస్తున్నాడు. చిన్నవాడిగా ఉన్నా ఆయన శక్తి వలన విశ్వమంతా అతని చుట్టూ ఉల్లాసంగా కనిపిస్తుంది. కాలం గడుస్తూ సుబ్రహ్మణ్య స్వామి యవ్వనంలోకి ప్రవేశించాడు. యుద్ధదేవుడిగా అవతారం ఎత్తి సుబ్రహ్మణ్యుడు తన మయూర వాహనంపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. బంగారు కవచం ధరించి వజ్రాల కిరీటంతో మెరిసిపోతూ ఆయన గగనతలంలో విహరిస్తున్నాడు. ఆయన చేతిలో వెల్శస్త్రం దివ్య శక్తితో నిండిపోయి యుద్ధానికి సిద్ధంగా ఉంది. అద్భుతమైన పర్వతాలు, ప్రాచీన ఆలయాలు మరియు వనాలు ఆయన దారిలో దర్శనమిస్తుండగా సుబ్రహ్మణ్య స్వామి భక్తులను రక్షించేందుకు ముందుకు సాగుతున్నాడు. ఈ సమయంలో భూమిపై రాక్షసుడు సురపద్ముడు ప్రజలను బాధిస్తున్నాడు. సుబ్రహ్మణ్యుడు తన వెల్తో సురపద్మనిని ఎదుర్కొన్నాడు. రాక్షసుడు తన భయంకరమైన రూపంలో భీకరమైన శక్తితో ఎదిరించాడు. కాని సుబ్రహ్మణ్య స్వామి తన ఉగ్రమైన యోధ స్వభావంతో నిలబడ్డాడు. మయూరం తన రెక్కలను విస్తరించి దివ్య శక్తితో సుబ్రహ్మణ్యునికి తోడుగా ఉంది. సురపద్ముడితో భీకరమైన యుద్ధం జరిగింది. చివరకు సుబ్రహ్మణ్య స్వామి తన వెల్ శక్తితో సురపద్మనిని ఓడించి అతడిని మయూరం మరియు కోడిపిల్లలుగా మారుస్తాడు. ఈ రెండు అతని దివ్య సహచరులుగా మారతాయి. తరువాత సుబ్రహ్మణ్య స్వామి పళని కొండపై భక్తులకు దివ్య ఆశీర్వాదాలు ఇస్తున్నాడు.